హాయ్ హలో అండి, ఈరోజు ఈ వీడియోలో బెల్లం ఆవకాయ ఏ విధంగా పెట్టుకోవాలి ఏంటి అనేది చూపిస్తున్నాను. ఇది ఆంధ్ర స్పెషల్ అండి. ఇది మనం పెరగన్నంలో అలా తీసుకుంటారు, లేదంటే దోశలోకైనా బాగానే ఉంటుంది, టిఫిన్స్లోకి చాలా టేస్టీగానే ఉంటుందండి. ఇది ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది చూపిస్తాను. ఇక్కడ నేను బయట కొట్టించినాక ముక్కల్ని దాంట్లో టెంక లేకుండా ఉండేవి తీసుకున్నాను. చాలా పెద్ద సైజులో ముక్కలైతేనే బాగుంటుంది. నేను మామూలు సైజులో కొట్టించాను. సో ఈ కప్పుతో నాకు మూడు కప్పుల వరకు వచ్చాయండి. మీరు ఏ కప్పు కొలతైనా తీసుకోవచ్చు. దీంట్లో ఉప్పు కారాలు కాస్త తక్కువగానే వేసుకుంటారు. కారం తక్కువగా అయినా ఏం పర్లేదు, ఎందుకంటే దీని ఇది తీపి ఆవకాయ కాబట్టి. ఇలా కరెక్ట్గా మూడు కప్పులు అయ్యాయి ఈ ముక్కలు అనేవి. దీంట్లోకి ఉప్పు, కారము, ఆవపిండి, మెంతిపిండి ఏ విధంగా వేసుకోవాలి, ఏ కొలతలతో అనేది చూపిస్తున్నాను. ఈ ఉప్పు వచ్చేసి రాళ్ళు ఉప్పు అండి. దీన్ని ఎండలో పెట్టి మిక్స్ చేసుకున్నాను. నేను తీసుకున్న కప్పుతోటి హాఫ్ కప్పు తీసుకున్నాను. కారం వచ్చేసి సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఆవపిండి ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకున్నాను. అలాగే మెంతిపిండి ఒక స్పూన్ వేసానండి. ఇదంతా వేసేసి బాగా కలిపేసుకోవాలి, ముక్కలకంతా బాగా పట్టేలాగా. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత మనం కేజీకి అయితే హాఫ్ కేజీ వరకు బెల్లం తీసుకోవచ్చండి. ఇది కేజీకి తక్కువగా ఉంది కాబట్టి నేను ఇక్కడ four hundred gram four hundred grams వరకు తీసుకున్నాను. ఈ కప్పు కొలతలతో అయితే కప్పున్నర అలా తీసుకున్నాను. కొంచెం తీపి ఎక్కువగా కావాలి అనుకున్న వాళ్ళు మొత్తం ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోవచ్చు. తురిమేసి వేసుకోవాలి, ఎందుకంటే బెల్లం అనేది కరగాలి కాబట్టి. ఇలా సన్నగా తురిమేసి వేసేసుకుంటే కరిగిపోతుంది. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ కంటైనర్ తీసుకొని స్టీల్ వాటిలలో అలా పెడితే ఉప్పు వేస్తున్నాం కాబట్టి తింటుంది అది. ఇలా అడుగున కాస్త ఆయిల్ అంతా వేసేసుకొని పైనుంచి ఈ మొత్తం మనం కలిపెట్టుకున్న ముక్కలతో సహా వేసేసుకోవాలి. దీన్ని ఎండలో పెట్టనవసరం లేదు అంటే మనం పావు కేజీ వరకు ఈ గ్లాస్ తీసుకున్నాను కదా, పావు కేజీ వరకు ఆయిల్ అనేది మొత్తం వేసేసి మూడు నాలుగు రోజులు మంచిగా పక్కకు పెట్టేస్తే ఊరిపోతుంది. మనం ఎండలో పెట్టుకునే అవసరం కూడా లేదండి. అది సంవత్సరం వరకైనా మనకు నిల్వ ఉంటుంది, ఏమీ పాడవదు. ఎండలో పెట్టుకునే పని ఉంటే మాత్రం ఆయిల్ తక్కువగా వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు రకాలుగా చేసుకున్నాను. నేను ఆయిల్ అంతా వేసేసి కూడా చేసేసుకున్నాను. ఆ ఆయిల్ అంతాను పక్కకు తీసుకున్నాను. మళ్ళీ మనకు కావాలి అని అనుకుంటే కూడా చేసుకోవచ్చు. బట్ ఆయిల్ అనేది ఎక్కువగా ఏం వేయలేదు, నేను పావు కేజీ కన్నా తక్కువగా వేసే చేసుకున్నాను. త్రీ డేస్ తర్వాత ఈ విధంగా మనకి ఊట అంతా వస్తుంది, చాలా వస్తుందండి. బెల్లం కూడా కరుగుతుంది కాబట్టి నేను కాస్త ఎండబెట్టి కూడా ట్రై చేశాను. ఎండబెట్టింది కూడా టేస్ట్ చాలా బాగుంది.
ఈ విధంగా మనం చేతులతో గట్టిగా అవి పిండేసుకోవాలి. మొత్తము పిండేసి ఒక ప్లేట్లోకి తీసేసుకొని మనకి ముక్కలు మంచిగా గట్టిగా ఎండిపోయేంత వరకు ఇది బయట మనం ఎండలో ఆరబెట్టేసుకోవాలి. ఊటను కూడా మీకు నచ్చితే మొత్తం ఊటను బయట ఎండలో ఆరబెట్టేసుకోవచ్చు, లేదు అంటే ఈ ముక్కలకు సరిపడంత కూడా ఆరబెట్టేసుకోవచ్చు అండి. నేను ఈ ముక్కలకు సరిపడంత మాత్రమే ఆరబెట్టాను. మనకి ఈ ఊటలో ఉన్న మొత్తం పైన ఉన్న ఆయిల్ కానీ ఆ తేమ ఉంది కదా, అదంతా ఎవాపరేట్ అయిపోతుందండి. మనకి ఇలా గట్టిగా అయిపోతుంది. ఇలా గట్టిగా అయ్యాక దీంట్లోకి మనకి ఎండిన ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. నాకు నేను త్రీ డేస్ తర్వాత చూపిస్తున్నాను. ముక్కల్ని త్రీ డేస్ పెట్టాను. ఈ ఊటను వచ్చేసి ఒక ఫోర్ ఫైవ్ డేస్ పెట్టానండి. అట్లయితేనే నాకు గట్టిగా వచ్చింది. మిగిలిన కొంచెం ఆయిల్ని అలా ఉన్న వాటిని నేను పక్కకు తీసి పెట్టుకున్నాను. దాన్ని మళ్ళీ మనం ఏదైనా ఇన్స్టెంట్గా చేసుకునే ఆవకాయలలో కూడా కలుపుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా అంతా మిక్స్ చేసి స్టోర్ చేసుకోవడమే. చాలా ఈజీగానే పెట్టవచ్చండి ఈ ఆవకాయని. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది మనకి పెరగన్నంలోకి, దోశల్లోకి బాగుంటుంది. వట్టి అన్నంతో అయితే తీయగా ఉంటుంది. తీపి ఇష్టపడే వాళ్ళు అలా కూడా తినొచ్చు. మీకు కూడా ఈ ప్రాసెస్ అనేది నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.